పీసీసీ అధ్యక్షురాలు షర్మిలపై మేయర్ కావటి మనోహర్ నాయుడు తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
చంద్రబాబు దగ్గర ప్యాకేజీ తీసుకుని జగన్పై ఆరోపణలు షర్మిల చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఒక్క షర్మిల తప్ప రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు లబ్ధి పొందిన ప్రతి సోదరి సీఎంకు అండగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా 2024లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని ముక్కలు చేసి జగన్ ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన షర్మిలను ప్రజలు నమ్మరని కావటి అన్నారు.
ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క వస్తా ఉన్నాడు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క వస్తా ఉన్నాడు. ఇంకోటి ఈ మధ్య ఒక మహాతల్లి వస్తా ఉంది. మొన్నే హైదరాబాద్ నుంచి ఒక వలస పక్షి మన ఆంధ్రాలోకి వచ్చింది. తెలుసు కదా మీకెవరో? ఏమ్మా, హైదరాబాద్ నుంచి ఒక వలస పక్షి మనకి ఇక్కడే పక్కనే తక్కెలపాడు దగ్గర ఒక వలస పక్షులు వస్తూ ఉంటాయి సంవత్సరానికి 2 నెలలు, గుర్తుంది కదా మీకు? అట్టానే హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ఎన్నికలు అయిపోయిన తర్వాత అటు తను పెట్టినటువంటి పార్టీని, తను నమ్ముకున్నటువంటి మనుషుల్ని హోల్సేల్ గా దుకాణం సర్ది మోటాముల్ని సర్దుకొని మొత్తం నా సారి హోల్సేల్ గా కాంగ్రెస్ పార్టీకి అమ్మేసి ఈ రోజు ఆ వలస పక్షి చంద్రబాబు నాయుడు గారి పంచన చేరి పవన్ కళ్యాణ్ గారి పక్కన కూర్చొని ఈ రోజు తన అన్న జగనన్నని ముఖ్యమంత్రి పీఠం నుంచి దించాలని చెప్పేసి వాళ్ళతో కుట్ర పనేటువంటి పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఈ రాష్ట్రంలో మనకు అర్థమవుతా ఉంది. నేను ఒకటైతే స్పష్టంగా చెబుతా ఉన్నా, అమ్మా షర్మిలమ్మ, నువ్వు మా జగనన్న రక్తం పంచుకొని పుట్టుండొచ్చేమో కానీ, మా జగనన్న రక్తం పట్టుకొని పుట్టుండొచ్చేమో కానీ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులు, యువతి యువకులందరూ మా జగనన్న రక్తం పంచుకొని పుట్టకపోయినా కూడా మా చివరి రక్తం వరకు, రక్తం బొట్టు వరకు కూడా మేము జగనన్నతో ప్రయాణం చేస్తాం. మరలా ఈ రాష్ట్రానికి జగనన్నను ముఖ్యమంత్రి చేసి తీర్తామని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావంటే ఈ రోజు దెయ్యాలు వేదాలు వర్ణిస్తా ఉన్నాయమ్మా షర్మిలమ్మ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.